నా ఈ కలుషితమైన వాతావరణంలో మోకాళ్ళ నొప్పులు, జుట్టు సమస్యలు చాలా దండిగానే అన్న, మనోళ్ళకి పరిష్కారం చెప్పన్నా.
అందుకే అన్న, 6 నెలల నుంచి దాదాపు లక్షల మంది వాడుతున్నారండి. మీకు కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, పాత నొప్పులు ఏవైనా ఉంటే కూడా పోవడానికి పిక్కి మోకాళ్ళ నొప్పులు ఆయిల్ అండి. ఇప్పుడు హెయిర్ ఆయిల్ కూడా ముందు నుంచి సక్సెస్ చేశారు మీరు.
ఆల్రెడీ
ఇంతగా సక్సెస్ చేసిన కస్టమర్లందరికీ ప్రత్యేక ధన్యవాదాలతో మీకు 1+1 ఆఫర్. స్టాక్ తెప్పిస్తుంటే అయిపోతుందండి.
అయిపోతుంది.
ఇవి కొన్నే మిగిలినాయి. మీకు రిజల్ట్స్ రాకపోతే డబ్బులు కూడా రిటర్న్ ఇస్తాను.
కావాలంటే
ఇట్లాంటి ఒరిజినల్ ఆయిల్ వాడి రిజల్ట్స్ చూసి సంతోషపడకుండా, మీ జుట్టు సమస్యలే కాకుండా నొప్పులు గిప్పులు అని పోగొట్టుకోకుండా, ఓన్లీ ఆన్లైన్ లోను వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర మోసగాళ్ళ దగ్గర తీసుకొని మేము మోసపోయినాం అనుకోకుండా, ఇప్పుడు అనంతపూర్లో ఎక్కడైనా రాష్ట్రంలో సప్లై చేస్తామండి. కేవలం 1500 ఒక బాటలు ఉండేది, రెండు తీసుకుంటే ఇప్పుడు 2500 వచ్చి తీసేసుకోండి. ఇది పక్కా న్యాచురల్. మీరు 5 ఏళ్ళ పిల్లల నుంచి 75 ఏళ్ళ ముసలోళ్ళ వరకు ఎవరైనా వాడొచ్చు. మరొక్కసారి చెప్తున్నా, మీకు రిజల్ట్స్ రాకపోతే డబ్బులు కూడా రిటర్న్ ఇస్తాను.
ఈ ఆఫర్ అయితే మిస్ చేసుకోవద్దండి. వినీల వాల్ పేపర్స్లో ఆఫర్ ఇస్తారు. అలానే క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. వెంటనే అయితే విజిట్ చేయండి. అడ్రస్ వచ్చేసరికి అనంతపురంలో అండి, సాయినగర్ 8th cross Ambedkar భవన్కి నియర్లోనే వినీలా వాల్ పేపర్స్. వాల్ పేపర్స్ కూడా చాలా ఉన్నాయి. అలానే ఇక్కడ ఆయుర్వేదంకి సంబంధించి ఒరిజినల్వి మీకు అక్కి పిక్కి హెయిర్ ఆయిల్ కూడా ఉంది. విజిట్ చేయండి, ఫాలో చేసుకోండి.